మత్తయి శుభవార్త పదిహేడవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటిలో ఉన్న వాక్యాలను ఒకసారి చదువుదాం.
అందుకాయన, అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడకు పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏది ఉండదని మీతో నిశ్చయముగా చెప్పుచూ ఉన్నానని వారితో అనెను.
శిష్యులతో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్న మాట ఇది. ఆవగింజంత విశ్వాసం ఉంటే మీకు అసాధ్యమైనది లేదు అని. భూమి మీద మనం కూర్చుని ఆలోచిస్తూ ఉంటాం, నా వల్ల ఇది కాదు, మా వాళ్ళ వల్ల ఇది కాదు, ఆ నాయకుడి వల్ల ఇది కాదు, ఈ సమాజంలో కొందరు వ్యక్తుల వల్ల కొన్ని అవ్వవు అని మనం మాట్లాడుకుంటూ ఉంటాం. మనం మన జీవితంలో ఎదురయ్యే కొన్ని పరిస్థితులను బట్టి, ఆ పరిస్థితుల్ని జయించలేని స్థితిగతులను బట్టి, ముందుకు సాగలేనటువంటి అనుభవాలను బట్టి ఇది నా వల్ల కాదు, ఇది అవ్వదు అనే ఆలోచనలతో ఉంటూ ఉంటాం. ప్రభు అంటున్నాడు, మీరు నన్ను నమ్మండి, అది ఆవగింజంత నమ్మినా సరే నేను మీకు సమస్తాన్ని సాధ్యపరుస్తాను అంటున్నాడు. ఆయనను నమ్మిన వారందరి జీవితంలో జరగని వాటన్నిటిని కూడా ప్రభు జరిగించటానికి సమర్థుడు. ఒకరోజు ఒక దైవజనుడు ఒక ఇంటికి వెళ్ళాడట. ఆ దైవజనుడు ఆ ఇంటికి వెళ్ళక మునుపు ఆ ఇంటి పరిస్థితి ఎలా ఉందంటే, భార్య, భర్త, ఇద్దరు కొడుకులు. వీరు చక్కగా వారి కుటుంబాన్ని నడిపించుకుంటూ ఉన్నారు. పొలం వేసుకునేటువంటి వారు, వారు పశువులు కలిగినటువంటి వారు. అంత మాత్రమే కాదు, వారు ఇతరులకు పని ఇవ్వగలిగినటువంటి స్థితిలో ఉన్నవారు. వారి కష్టాన్ని దేవుడు దీవించగా ఒక చక్కని స్థలాన్ని కొనుక్కుని చక్కని ఇల్లు కూడా కట్టుకున్నారు. కట్టుకున్న కొద్ది రోజులకి ఇంట్లో గొడవలు, మనస్పర్ధలు, తెలియని ఆందోళనలు, అర్ధరాత్రి ఎవరో ఇంట్లోకి వచ్చి తిరిగినట్లు ఉండటం, భయానికి లోనైపోయారు. పిల్లలు నిద్రపోవటం మానేశారు, భార్యాభర్తలు వీళ్ళు నిద్రపోవటం మానేశారు. చెప్పలేనంత వేదన కుటుంబంలోనికి వచ్చేసింది. వీరికి తెలిసినటువంటి పెద్దలు కొంతమంది ఇంటి ముందు ఒక తాడు కట్టమన్నారు, కట్టారు. గుమ్మడికాయ కట్టమన్నారు, కట్టారు. ఇంకేదో తీసుకొచ్చి పెట్టమన్నారు, పెట్టారు. ఇంటి లోపల ఏదో పెట్టమన్నారు, పెట్టారు. ఒక సిద్ధాంతం వచ్చి ఆ మూల పగలగొట్టమన్నాడు, పగలగొట్టారు. ఎన్ని చేసినా కానీ వీళ్ళ ఇంట్లో సమాధానం లేదు. ఆ కొత్త ఇంట్లోకి వెళ్ళారన్న ఆనందం వారి జీవితంలో లేదు. చాలా వేదనతో ఉన్న సమయంలో ఇక వీళ్ళు ఒక తీర్మానంలోకి వచ్చారు. ఈ ఇంట్లో ఉన్నంత వరకు మనం శరీరంలో రోగాలు, ఆర్థికంగా అప్పులు, సమాజంలో అన్ని రకాల నష్టాలు మేము చూడాల్సి వస్తుంది కదా అని చెప్పని ఇల్లు ఖాళీ చేసి ఆ ఇంటి వెనకమాలే ఉన్నటువంటి ఇంకొక ఇంట్లోకి అద్దెకెళ్ళిపోయారట. కొత్త ఇల్లు కట్టుకుని అద్దెకెళ్ళారు అని అంటే వాళ్ళు ఎంత వేదనలో ఉన్నారో ఆలోచించండి. ఆ స్థితిలో ఉన్నప్పుడు దైవ సేవకుడు వారి ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంటికి వెళ్ళినప్పుడు వారు కన్నీటితో, మా పరిస్థితి ఇలా ఉంది, మా కోసం ప్రార్థన చేయండి, దేవుడు మా జీవితాన్ని దీవిస్తాడని చెప్పని విశ్వాసం మా జీవితంలో ఉందయ్యా అని చెప్పని మాట్లాడితే, ఈ సేవకుడు చెయ్యెత్తి ఏ ఇంట అయితే వారు ఉండలేమని వెళ్ళిపోయారో, ఏ ఇంట అయితే ఏదో కనబడుతుందని భయపడ్డారో అదే ఇంట్లోకి వీరిని తీసుకెళ్లి కుటుంబంగా వారి నిమిత్తమై ప్రార్థన చేయటం ప్రారంభించాడు. జరిగింది ఏంటి అని అంటే, ప్రార్థిస్తూ ఉండగానే, చెయ్యెత్తి ప్రార్థిస్తూ ఉండగానే ఆ ఇంట ఉన్నటువంటి యజమానురాలు, ఆ సహోదరట ఉన్న పాటున స్పృహ తప్పి కింద పడిపోయింది. తనలో నుండి ఏదో ఒకటి బయటికి వెళుతున్నట్లు తన భర్తకి కనబడుతుందంట. ఏదో తనను గుద్దుకుంటూ వెళ్ళగానే తను కూడా పడిపోయే పరిస్థితిలోనికి వచ్చాడు. పిల్లలు ఉలిక్కిపడి ఒక్కసారే లేచారు. ఈ దైవ సేవకుడు ప్రార్థన చేస్తూ సాతానును యేసు నామములో బంధించు అని చెప్పని ప్రభువును వేడుకోగానే ఆ ఇంట ఉన్నటువంటి సాతాను క్రియ అంతా తొలగిపోయింది. తద్వారా జరిగింది ఏంటంటే, పాస్టర్ గారు ప్రార్థన చేసి చెప్పిన మాట, అమ్మా ఇక మీదట ఈ ఇంట్లోనే ఉండండి అని ఆ ఇంట యేసు రక్తాన్ని ప్రోక్షించి వారిని పరిశుద్ధపరిచి వారి కోసం ప్రార్థన చేసి దేవుణ్ణి నమ్మండి అని చెప్పని దేవుని మాటలు చెప్పి బలపరిచిన మీదట ఆ కుటుంబం అంతా కూడా దేవుని వైపు చూసింది. తద్వారా ఆ ఇంట ఆ కుటుంబం నివసించడం ప్రారంభించారు. ఇప్పుడు ఆ కుటుంబం దీవెనకరంగా ఉంది. దేవునికి స్తోత్రం. కనుక మీతో చెప్పగలిగినటువంటి మాట ఏంటంటే, దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఆయన మీ జీవితంలో ఏదైనా చేయగలిగినటువంటి వాడు. మీ వ్యాపారాలు, మీ ఉద్యోగాలు, మీరు చేస్తున్న పనులు, మీ ప్రయాణాలు, మీ చేతి వృత్తులు, మీ వాహనాలు, మీ పొలాలు, మీ పశువులు, మీ ఇంటి పరిస్థితులు అన్నిటినీ కూడా చక్క పెట్టగలిగింది యేసయ్య ఒక్కడే. ఆయన్ని నమ్ము. ఆయన మీద ఆవగించంత విశ్వాసం నీకున్న నీ జీవితంలో జరగని వాటన్నిటిని కూడా ఆయన జరిగించడానికి సమర్థుడు. ఈ రోజు ప్రభు నీకు పిలుపునిస్తూ ఉన్నాడు. విశ్వాసంతో ప్రభువా నేను నిన్ను నమ్ముతున్నాను, నువ్వు నాకు సహాయం చేయ్యా అని అడిగితే ఖచ్చితంగా ప్రభు సహాయం చేసేవాడు, నిన్ను నీ కుటుంబాన్ని దీవించేవాడు.